పాక్ గూఢచర్యం చేసిన జవాన్ ఉగ్రదాడికి ముందు పహల్గాంలోనే విధులు నిర్వహించాడంట. పాక్ గూఢచర్యం చేస్తూ చిక్కిన CRPF jawan పహల్గాం దాడికి ముందు అక్కడే విధులు నిర్వహించినట్టు తెలుస్తోంది. పాక్ గూఢచర్యం చేస్తున్న CRPF jawan మోతీరామ్ జాతీయ దర్యాప్తు సంస్థ అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. అతడి గురించి కీలక అంశాలు వెలుగులోకి వస్తున్నాయి. పర్యాటకులపై ఉగ్రదాడికి ముందు మోతీరామ్ అక్కడే విధులు నిర్వహించాడని, కేవలం దాడి జరగడానికి ఆరు రోజుల ముందే అతడు అక్కడి నుండి బదిలీ అయినట్టు తెలుస్తుంది. సిఆర్పిఎఫ్లో అసిస్టెంట్ సబ్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్న మోతీరామ్ రెండు వేల ఇరవై మూడు నుంచే దేశ భద్రతకు సంబంధించిన కీలకమైన అంశాలని పాక్కు సమాచారాన్ని అందిస్తున్నాడంట. అయితే అధికారులు సోమవారం తెలిపిన విషయం తెలిసిందే. ఆన్లైన్లో అతడి కదలికలు అనుమానాస్పదంగా ఉండడంతో కొంతకాలం అతడి సామాజిక మాధ్యమాల ఖాతా మీద సిఆర్పిఎఫ్ నిఘా పెట్టిందంట. దీంతో అతడు గూఢచార్యానికి పాల్పడుతున్నట్టు విషయం వెలుగులోకి వచ్చింది. ఈ నేపథ్యంలో అతడికి నాలుగు రోజుల పాటు కఠినంగా విచారించిన సిఆర్పిఎఫ్ సర్వీస్ నుంచి తొలగించి అనంతరం మే ఇరవై ఒకటిన ఎన్ఐఏకి అప్పగించింది. సోషల్ మీడియాలో పాకిస్తాన్ హ్యాండోవర్లతో మోతీరామ్ సంప్రదింపులు జరిపాడని విచారణలో గుర్తించారు. అయితే వారి నుంచి అతడు లక్ష రూపాయల డబ్బు తీసుకున్నట్టు తెలుస్తుంది. ఆ మొత్తాన్ని భార్య బ్యాంకు ఖాతాకు బదిలీ చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. మన సైనిక దళాల సీక్రెట్ ఆపరేషన్లను, భద్రతా మోహరింపులో ఉన్న ప్రాంతాలను సమాచారాన్ని అతడు పాక్కు చేరవేసినట్టు తేలింది. దీనిపై ఎన్ఐఏ మరింత లోతుగా దర్యాప్తు చేస్తుంది. ఏప్రిల్ ఇరవై రెండున పహల్గాంలోని ప్రముఖ పర్యాటక ప్రాంతంపై ఉగ్రవాదులు దాడి చేసిన సంగతి తెలిసిందే. ఈ ఘటన తర్వాత పాక్ గూఢచార్యంపై నిఘా సంస్థలు దృష్టి సారించాయి. ఈ క్రమంలోనే పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్లో పలువురిని పోలీసులు అరెస్ట్ చేశారు. భారతదేశంలోనే చాలా చోట్ల పాక్ మద్దతున్న ఈ స్పై నెట్వర్క్ క్రియాశీలంగా పనిచేస్తున్నట్టు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. ఒక జవాన్గా ఉండి మన దేశ రహస్యాలను పాకిస్తాన్కి అందజేస్తున్నాడు.